హాయ్ హలో అండి, అందరు బాగున్నారా? ఈరోజు వచ్చేసి తక్కువ అంటే తక్కువ ధరలో ఈ ట్రాలీతో మేము ముందుకైతే వస్తున్నాను. అమ్మకానికైతే ఉంది ఇది, తక్కువ అంటే తక్కువ ధరకే. మనకు వచ్చేసి లొకేషన్ వచ్చేసి తెలంగాణ సూర్యాపేట డిస్టిక్ అండి. ట్రాలీ వచ్చేసి సెకండ్ హ్యాండే కానీ మనకు వచ్చేసి మొత్తం అయితే కొత్త వస్తువులు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. దీనికైతే పట్టాలు కూడా కొత్తవి, టైర్లు కూడా ఒక ఫిఫ్టీ పర్సెంట్ అయితే టైర్లు అయితే ఉన్నాయి, సీల్ టైర్లు. మనకి ఎక్కువ యూజ్ చేయండి ఇది, ఎక్కువ ఇబ్బంది లేనిది, అంటే ఓన్లీ రైతు వాడిందే ఇది. అందుకే మనకి ఎక్కువ కావాలనుకున్న వాళ్ళైతే మనకైతే కాల్ అయితే చేయగలరు. లోపల సైడ్ కూడా మీరు చూసుకోగలరు. మీడియం అండి ట్రాలీ అయితే మీడియం. రింగు చింతకాయ అయితే కాదండి, రింగు మీరైతే చూసుకోగలరు. జాకీ వచ్చేసి ఫిఫ్టీన్ టన్నేజ్ జాకీ చూసుకోండి. పట్టాలు చూసుకోండి, కమన్ పట్టాలు అయితే కొత్తవి. టైర్స్ కూడా మనకు డోర్లు కూడా ఏం బెండ్ లేదు. లోపల సైడ్ కూడా బాడీ కూడా ఓకే, మీరైతే చూసుకోగలరు. ఎందుకంటే చాలామంది అయితే అడుగుతున్నారు. రేట్ వచ్చేసి మనకు ఒక లక్ష ఇరవై వేలు మాత్రం, ఫిక్స్ అయితే కాదు, ఒక ఐదు వేలు ఇటు అటు తేడా అయితే ఉంటుంది. చూసుకోగలరు. పట్టాలు కమన్ పట్టాలు హెవీ అండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కావాలనుకున్న వాళ్ళు మాత్రం కాల్ చేయండి. అనవసరమైన కాల్స్ అయితే నాకు చేయకండి ప్లీజ్. లొకేషన్ తెలంగాణ సూర్యాపేట డిస్టిక్ అండి. మీరు కావాలనుకున్న వాళ్ళు మాత్రమే కాల్ చేయండి. మనకి ఎక్కడ ఎలాంటి అయితే డ్యామేజ్లు అయితే లేదండి. మీకైతే ఇప్పుడు వీడియోలో ఎట్లా ఉందో ట్రాలీ సేమ్ యాజ్ it is అట్లే ఉంటుంది. ఓన్లీ రైతు వరకే యూజ్ చేసుకుంది కాబట్టి మనకి ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదండి. చూసుకోగలరు మీరు. టైర్స్ కూడా మనకు ఒక సిక్స్టీ ఫిఫ్టీ పర్సెంట్ అయితే టైర్స్ అయితే ఉన్నాయి. టైర్స్ కూడా పక్కా మనకు ఉన్నాయండి. కావాలనుకున్న వాళ్ళైతే కాల్ చేయగలరు. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోతో ముందుకు వస్తుంటాం.